నమస్తే, తెలంగాణ రాష్ట్ర ముదిరాజులకు నమస్సుమాంజలు. నేను మీ అల్లాదుర్గం సురేష్ ముదిరాజ్, ముదిరాజ్ సంక్షేమ సమితి రాష్ట్ర అధ్యక్షుని. ఈ రాష్ట్రంలో మూలవాసులు అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి ఆదిమ తెగ, విముక్త జాతిగా పేరుగాంచినటువంటి ఈ ముదిరాజులను భారతదేశంలో కలిసిన నాటి నుంచి నేటి వరకు కూడా తీవ్ర అణచివేతకు గురి చేస్తున్న ఇక్కడి పార్టీలు, నాయకులు అందరూ కూడా దీంట్లో భాగస్వాములై ఉన్నారని చెప్పొచ్చు. ఇదంతా ఒక ఎత్తు అయితే, గతంలో భారతదేశంలో కలవడానికి కొరి కృష్ణస్వామి గారు శ్రమించారు. అలాగే తెలంగాణ ప్రాంతం యొక్క బలమైన కాంక్షను నెల్లి లక్ష్మీనారాయణ గారు ఆ రోజు అమరవీరుల స్మారక స్తూపానికి శంకుస్థాపన చేసి, అంటే ఈ ప్రాంతంలో తెలంగాణ ఏర్పడితేనే ఈ ప్రాంత వాసుల యొక్క అభివృద్ధి జరుగుతుంది అని చెప్పి అమరవీరుల స్మారక స్తూపానికి శంకుస్థాపన చేస్తే దాన్ని ఆధారంగా చేసుకొని మనం ఈ రోజు తెలంగాణ సాధించుకొని ఈరోజు మనము ఒక రకంగా మన సొంత పాలనలో మనం ఉన్నామని చెప్పి ఒక భావిస్తున్నాం. ఈ విధంగా ఇక్కడ ఉన్నటువంటి ముదిరాజు నాయకులు ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి కొరకు వాళ్ళు భాగస్వాములై ఉన్నారు. తొలి అమరుడు పోలీస్ కిష్టను కూడా ఇక్కడ మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్ర మలిదశ ఉద్యమంలో తన జీవితాన్ని అర్పించిన సంగతి కూడా మీకు తెలిసిందే. అయితే ఇంత జరిగినా కూడా, ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డా కూడా ఈ ప్రాంతంలో ముదిరాజులు నేటికి కూడా తీవ్రమైన అణిచివేతకు గురవుతున్నారు. విచిత్రం ఏంటంటే ముదిరాజుల పేరు చెప్పుకొని బాగా లబ్ధి పొందినటువంటి నాయకుల్లో ప్రథముడు మన డిప్యూటీ స్పీకర్ గౌరవనీయులు బండా ప్రకాష్ గారు. వీరు తెలంగాణ ముదిరాజ్ మహాసభ అధ్యక్షునిగా కొనసాగుతూనే ఇక్కడ డిప్యూటీ స్పీకర్ కూడా తను కంటిన్యూ అవుతున్నాడు. వీరి హయాంలో ముదిరాజులకు జరిగిన అన్యాయం అంతా ఇంత కాదు. ముఖ్యంగా ముదిరాజులు వెనకబడ్డానికి కారణం ఏంటంటే విద్యా అవకాశాలు లేకుంటే చేయడం. అంటే వీరిలో జ్ఞానం అభివృద్ధి చెందకుండా కొంచెం ఆర్థికంగా ఎదిగినా పూర్తిగా ఇంకా అధమంలో ఉన్న వాళ్ళు ఇంకా పూర్తిగా అధమం స్థాయికి చేరుకోవడానికి వీలుగా ఇక్కడ ఈ ప్రాంత నాయకులు విద్యలో వీళ్ళకి అవకాశం లేకుండా, అంటే రిజర్వేషన్ లభ్యం కాకుండా చేయడంలో కృతకృత్యులైనారు. అయితే ఈ విధంగా విద్య ఒకవైపు, వృత్తి ప్రధానంగా ముదిరాజులు చెరువుల మీద కావచ్చు, అడవుల మీద, వట సంపద మీద ఆధారపడి జీవించే వాళ్ళు. ఈ రెండిటికి దూరం చేసే భాగంలో ఇక్కడ నాయకులు, ఆనాటి పాలకులు నిరంతరం చేసే కృషి ఒక రకంగా చెప్పాలంటే, అంటే విద్యా, ఉపాధి రెండు అంశాలు కూడా ఇక్కడ దెబ్బతీయడం అనేది జరిగింది ముదిరాజులు. అయితే మన నాయకుడు ముదిరాజ్ పేరు చెప్పుకొని ఎదిగిన బండ ప్రకాష్ గారు 2014లో తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఏర్పడిన తర్వాత, అంటే చూడండి ఇక్కడ 2014లోనే మనకు ఈ తెలంగాణ సాకారమైంది. అదే సంవత్సరం మత్స్యకార దినోత్సవం రోజు నవంబర్ 21 నాడు ఈ తెలంగాణ మహాసభ అనేది ఆవిర్భవించింది. దానికి అధ్యక్షతగా మన బండ ప్రకాష్ గారు ఉన్నారని చెప్పి మనకు తెలుస్తా ఉంది. అంటే ఈయన గారు అధ్యక్షత స్థానం తీసుకున్న తర్వాత ముదిరాజులను ఏ విధంగా విచ్ఛిన్నం చేసిన అనేది మీకు కొన్ని అంశాలు, మూడే మూడు అంశాలు మీకు వివరిస్తాను. ఒకటి ఏంటంటే రిజర్వేషన్ల అంశం, రెండోది సంఘ భవనం హైదరాబాద్లో కోకాపేటలో ఏర్పాటు చేయబడ్డ సంఘ భవనం, మూడోది మత్స్యకార వృత్తి మీద తిని చేసినటువంటి దౌర్జన్యం ఏ విధంగా ఉంది అనేది. ముఖ్యంగా రిజర్వేషన్ విషయానికి వచ్చినట్టయితే
కొంతమంది సుప్రీంకోర్టు దాకా పోయి దాన్ని ఆపేయడం, దాన్ని హైకోర్టులో కొట్టేయడానికి ప్రయత్నం చేయడం వల్ల నష్టపోయినాం మనం. తిరిగి దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారిని ఒప్పించి రాష్ట్ర ప్రభుత్వమే దాన్ని పరిష్కరిస్తుందని సుప్రీంకోర్టులో అఫిడవిట్ వేయించి మరీ రాష్ట్రానికి తీసుకొచ్చిన అనే మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. సంపూర్ణమైన బాధ్యత నేనే తీసుకుంటాను. అది బీసీడీ నుంచి ఏ వస్తుందా, ఇంకోటి వస్తా కానీ ముదిరాజ్ బిడ్డలకు న్యాయమైన రిజర్వేషన్లు వచ్చే వరకు నేను ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దాని ఆశీస్సులు తీసుకుంటా అనే మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ,
రిజర్వేషన్ల గురించి పోరాటం పక్కకు పెట్టేసి పాదయాత్ర ద్వారా వచ్చిన తర్వాత, పాదయాత్ర చేసిన తర్వాత ఆదిలాబాద్ నుంచి పోలీస్ కిష్టన్న అమరుడైన తర్వాత అక్కడి నుంచి చేసిన ఉద్యమం ఫలితంగా నిజాం కళాశాలలో ప్రాంగణంలో ఒక పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేసి మా బలం ఇంత అని చెప్పి ప్రభుత్వానికి ఆనాటి ప్రభుత్వం చంద్రశేఖరరావు గారికి తెలియజెప్పి తిను ఒక పదవిని రాజ్యసభ పదవిని పొందడం జరిగింది. ఇక రిజర్వేషన్స్ అంశాన్ని పక్కకు పెట్టేయడం జరిగింది. అంటే రిజర్వేషన్స్ లేకపోతే మనకు విద్య అనేది రాదు, ఉద్యోగాల అవకాశాలు అనేక వేల సంఖ్యలో ఉద్యోగాలు 2014 నుంచి నేటి వరకు అనేక వేల సంఖ్యలో ఉద్యోగాలు, విద్యా అవకాశాలు మనకు పూర్తిగా దూరం అయిపోయినాయి. అంటే ఈవెన్ రెసిడెన్షియల్లో చదువుకునే మన పిల్లలు చదువుకోవడానికి అవకాశాలు లేకుండా కూడా ఈ రిజర్వేషన్ అంశం అనేది మనకు చాలా ఘోరంగా దెబ్బతీసింది. దీనికి పూర్తిగా మర్చిపోయేటట్టు, రిజర్వేషన్ అనే అంశాన్ని పూర్తిగా మర్చిపోయేటట్లు చేయడంలో బండ ప్రకాష్ గారు కృతకృత్యులైనారు. ఇది మొదటి అంశం. రెండో అంశం, అన్ని కులాలకు సంఘ భవనాలు ఇచ్చినట్టుగా, సంఘ స్థలాలు ఇచ్చినట్టుగా చంద్రశేఖరరావు గారు ముదిరాలకు కూడా కోకాపేటలో ఒక 5 ఎకరాల భూమిని కేటాయించడం జరిగింది, 5 కోట్లు కేటాయించడం జరిగింది. అయినప్పటికీ నేటి వరకు కూడా అక్కడ ఎలాంటి కార్యక్రమాలు జరగకపోగా, కార్యక్రమాలు జరగడం పక్క పెట్టేసి ఆ భూమిని తన పేరు మీద, తనతో పాటు మరో ఇద్దరిని కలుపుకొని ముగ్గురు పేరు మీద ట్రస్ట్ ఏర్పాటు చేసుకొని తన పేరు మీద రాసుకొని ఇంతవరకు కూడా దాన్ని ఎలాంటి అక్కడ తట్టడి మట్టి తీయనటువంటి పరిస్థితి ఈ రోజు మనం చూస్తాం. అట్లా సంఘ భవనం కేవలం చెప్పుకోవడానికి మాత్రమే 300 కోట్ల విలువైన సంఘ భవనం మనది సాధించామని చెప్పి చెప్పడానికే గానీ అక్కడ జరిగింది ఏమి లేదు. అవసరమైతే దాన్ని ఇతరులకు తాకట్టు పెట్టే ప్రయత్నాలు జరిగే సూచనలు కనబడతా ఉన్నాయి. ఎందుకంటే అక్కడ మేము కట్టిస్తామని చెప్పి ఎవరికో లీజ్కి ఇవ్వడము, దాని మీద ఒక 30 సంవత్సరాల వరకు వాళ్ళకు రైట్స్ ఇవ్వడము లాంటివి జరిగితే ఆ ప్రాంతంలో సంఘ భవనం కట్టుకున్నా అది దాదాపుగా వారి ఆధీనంలోకి వెళ్లే ప్రయత్నం జరుగుతుంది. దీన్ని ట్రస్ట్ రూపంలో తన పేరు మీద పెట్టుకొని ఈ నేటికి కూడా అంటే యాక్చువల్ గా సమన్వయ కమిటీ ఏర్పాటు చేసి అన్ని సంఘాలను కలుపుకొని సమన్వయ కమిటీ ఏర్పాటు చేసుకొని దాని పేరు మీద చేయాల్సిన భూమిని కాస్త ఆయన ఏం చేసిండు, తన సొంత ట్రస్ట్ పేరు మీద ఏర్పాటు చేసుకున్నాడు. అంటే ఒకటి విద్యా ఉద్యోగాల మీద దెబ్బ పెట్టిండు, రెండోది మనకు ఇక్కడ హైదరాబాద్ ఒక ఆశ్రయం దొరుకుతుంది అనుకునే దాని మీద కూడా దెబ్బ పెట్టిండు. అక్కడ 5 కోట్లు తీసుకోకుండా అసలు ఎలాంటి పని జరగకుండా తన ప్రభుత్వ హయాంలో తన గవర్నమెంట్ ఉన్నప్పటికీ, తెలంగాణ రాష్ట్ర సమితి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ ఎలాంటి కార్యాచరణ తీసుకోకపోవడం ఇది రెండో అంశం. ఒక మూడో ముఖ్యమైన అంశం విషయానికి వచ్చినట్టయితే మన వృత్తి తెలంగాణ రాష్ట్రంలో జనాభా ఈ ప్రభుత్వం చెప్పేదాని లెక్కల ప్రకారం 28 లక్షలే అనుకుందాం. 28 లక్షల జనాభాలో ఈరోజు ముదిరాజ్ మత్స్యకారులు 4 లక్షల మంది ఉన్నారు. 4 లక్షల మంది మత్స్యకారులు మినహాయిస్తే మిగిలిన ముదిరాజుల యొక్క పరిస్థితి ఏంది ఏ రోజు ఆలోచించారా? దాన్ని పక్క పెట్టేసి ఏం చేసిండు ఈ రోజు, దాని ఏదో గొప్ప కార్యక్రమాలు సాధించినట్టుగా, ఈ ముదిరాలకి ఎంతో చేసినట్టుగా 21 తేదీ నాడు మత్స్యకార దినోత్సవం రోజు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా ముదిరాజ్ మహాసభ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకోవడానికి రాష్ట్రంలోని అన్ని గ్రామాల్లో ముదిరాజుల జెండా ఎగరవేయాలని చెప్పి ఒక పిలుపునిచ్చాడు. అంటే ఇక్కడ నువ్వు చేసే పనులేమే ఏమి ఉండవు, కానీ నీ యొక్క ఉనికిని చాటుకోవడానికి, నీ బలాన్ని ప్రదర్శించడానికి ముదిరాలు సహజంగానే ఎవరైనా సరే మన వృత్తి గురించి గౌరవం కాబట్టి ఆ రోజు ఖచ్చితంగా జెండా ఎగరవేయడం అనేది జరుగుతుంది. కానీ ఇదంతా నేను ఇచ్చిన పిలుపు మేరకే ఇదంతా జరుగుతుందని చెప్పి చెప్పుకోవడానికి, రాజకీయ పార్టీల దగ్గర నీ యొక్క గొప్పతనాన్ని చాటుకోవడానికి ఈ ప్రయత్నం చేయడం అనేది దాన్ని ముదిరాజ్ సంక్షేమ సమితి తీవ్రంగా ఖండిస్తుంది. నువ్వు ఏ విధంగా మత్స్యకారుల దినోత్సవాన్ని జరుపుకుంటావు, ముదిరాజు మత్స్యకారులను ఏ విధంగా నువ్వు అనేక రకాలుగా ఇబ్బంది పెట్టడం అనేది మీకు కొన్ని ఉదాహరణ చెప్తాను. ఈ రోజు రాష్ట్రంలో ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం 2021లో బెస్తా ముదిరాజ్ మత్స్యకారుల సమన్వయ కమిటీలు ఏర్పాటు చేసుకొని, అన్ని సంఘాలు కలుపుకొని సమన్వయ కమిటీలు ఏర్పాటు చేసుకొని మీ మధ్యన ఏమైనా సమస్యలు ఉంటే పరిష్కరించుకోండి అని చెప్పి ఒక అవకాశం కల్పించి దానికి మీరు ఏం చేశారు? బెస్తాలతో పక్క రాజీపడి ముదిరాజ్ మత్స్యకారులను నీ అధీనంలో పెట్టుకొని నీ ఒక్క సంఘానికి సంబంధించిన వాళ్ళని మాత్రమే సమన్వయ కమిటీలో సభ్యులుగా ఏర్పాటు చేసుకొని మీరు ఏం చేశారు? ఆ రోజు మొట్టమొదటి సమావేశంలోనే బెస్తలున్న సొసైటీలో ముదిరాజులకు సభ్యత్వం కల్పించరాదు, బెస్తలున్న సొసైటీలో ముదిరాజులకు సభ్యత్వం కల్పించరాదని చెప్పి మీరు దాని మీద సంతకాలు పెట్టిరా లేదా? ఇది నిజమా కాదా? మీ గుండె మీద చేసుకొని చెప్పుకోండి. దాన్ని అమలు చేయమని తర్వాతి మీటింగ్ లో కూడా ఆ మొదటి సమావేశం యొక్క తీర్మానాలను అమలు చేయాలని చెప్పి మీరు చెప్పింది వాస్తవమా కాదా? అంటే బెస్తల సొసైటీలో ముదిరాజులకు సభ్యత్వం ఇవ్వద్దని మీరే చెప్తారు. తర్వాత ఏం చేస్తారు? తర్వాత అదే సమన్వయ కమిటీని నిజామాబాద్ జిల్లా అంతటా వ్యాపి తిప్పి సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి అక్కడ సమస్యలు సృష్టించి వచ్చినారు. కానీ ఈ రోజు వరకు కూడా నిజామాబాద్ జిల్లాలో ఏమైనా సమస్యలు పరిష్కారమైనాయా? ముదిరాజు మత్స్యకార సొసైటీలు ఏమైనా ఏర్పడ్డాయా? మీ గుండె మీద చేసుకొని చెప్పండి ఒకసారి. ఇప్పటి వరకు కూడా ఆ సమస్యలు అలాగే ఉన్నాయి. అంటే నువ్వు అక్కడ నాయకులతో రాజీ పడతావు, సంఘ ఇతర మత్స్యకారులతో రాజీ పడతావు, ముద్రాలను మాత్రం రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తావు. ఇది ఒకటి. ఇక సభ్యత్వాలు పెంచినాం పెంచినాం అని అంటాం. ఈ సభ్యత్వాలు పెంచడంలో మీ పాత్ర ఎంత ఉంది? ఒకవైపు వెంకట అనే అబ్బాయి గ్రామ గ్రామాలు తిరుగుతూ అక్కడ డబ్బులు కలెక్ట్ చేసి అతను నేను సాధించి పెట్టాను మత్స్యకార సభ్యత్వాలు అని చెప్పి ఆయన చెప్పుకుంటాడు. నువ్వు చెప్తావు ఒకవైపు, ఇంకోవైపు అడ్వకేట్స్ చెప్తారు ముద్రాలకు మత్స్యకార సభ్యత్వాలు రావడానికి మేమే ప్రధాన కారణం అని చెప్పి వాళ్ళు చెప్తారు. ఇక్కడ సాధారణ ముదిరాజులను అడిగితే మేము డబ్బులు ఖర్చు పెట్టాం, లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టినాం కాబట్టి మాకు సభ్యత్వాలు వచ్చినాయని చెప్పి వీళ్ళు చెప్తారు. ఇందులో ఏది ఎవరిది ఎంత వాస్తవం? ఏ రోజైనా ఈ అంశాల మీద మీరు ఒక దీని మీద సమీక్ష కనుక చేసినారా మీరు ఏ రోజైనా? ఇంతేకాక ఇక ఏదులాబాద్ లాంటి గ్రామాలు తీసుకున్నట్టయితే తండ్రి తరం అయిపోయింది పోరాడి సభ్యత్వాల కొరకు, పిల్లల తరం కూడా ఇప్పుడు దగ్గరగా వాళ్ళు కూడా పోరాడుతూ ఉన్నారు. మీకు తెలుసు, మీకు మత్స్యభవన్ దగ్గర గ్రామంలో ఉన్న పండు ముసలి వాళ్ళు వచ్చి కూడా ఆత్మార్పణం చేసుకుంటామని చెప్పి వాళ్ళు అక్కడ హెచ్చరించినప్పటికీ మీరు ఏం చేశారు? బెస్సల్లో సొసైటీలో సభ్యత్వాలు వద్దనడం చేత అక్కడ సభ్యత్వాలు వాళ్ళకి రాని మాట నిజమా కాదా? పోనీ తర్వాత మీరు ఏం చేశారు? మళ్ళీ అదే కోర్టు మీ వాళ్ళ ద్వారానే పంపించేసి, ఇప్పుడు ఎవరు గుల్లపల్లి సీన్ పంపించి కోర్టుకు పంపించేసి లేదు మేము మా మాట లేదని చెప్పి కొట్టేపించుకున్నారు. అది కూడా ఎవరిని? ఏదులాబాద్ సంఘ సభ్యులను ఉపయోగించుకొని ఏదులాబాద్కు చెందినటువంటి మత్స్యకారుల ద్వారా రిట్ పిటిషన్ వేయించి ఇది దాని మీద ఒక తీర్పు ఇప్పించినారు. ఎందుకంటే ఇది యథావిధిగా గతంలో ఏవైతే ఉన్నాయో అదే అంశాలను పరిగణలోకి తీసుకోవాలి, అంటే 6 జీవోను ఇంప్లిమెంట్ చేయాలి, ఈ సమన్వయ కమిటీ చేసినటువంటి తీర్మానాలు చెల్లవని చెప్పి మీరే వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళని ఉపయోగించుకొని మీ మీదకి ఆ నెపము రావద్దని, ఆ ఆరోపణ రావద్దని మీరు కోర్టులో కొట్టేసుకున్న మాట, కొట్టేయించుకున్న మాట నిజమా కాదా? పోని కొట్టేయించారు. తర్వాత మీరు హైదరాబాద్ సభ్యులకు మీరు ఏమైనా సభ్యత్వాలు ఇప్పించారా మీరు? లేదు. అది పోని ఖిల్లా గణపూర్ మత్స్యకారులు అనేక లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టుకొని వాళ్ళు స్కిల్ టెస్ట్ కూడా పాస్ అయినప్పటికీ, స్కిల్ టెస్ట్ పాస్ అయ్యి ఇప్పటికీ 2-3 సంవత్సరాలు అయింది, ఇప్పటికి కూడా వాళ్ళకి సభ్యత్వాలు కల్పించలేదు. ఇక్కడ మత్స్యకార సొసైటీలో వాళ్ళకి సభ్యత్వాలు లేవు. ఇట్లా ఖిల్లా గణపూర్ లాంటి గ్రామాలు అనేకం ఉన్నాయి. అది అలా ఉంచితే మీరు ఇంకొక విషయం ఏంటంటే మత్స్యకారులు ఉన్న సొసైటీలో సభ్యత్వాలు కావాలని అడుగుతున్నాం వాస్తవమే. మరి ముదిరాజులు సొసైటీలో ఉన్న దాంట్లో ముదిరాజులు అడిగితే మీరు ముద్రాలకు ముద్రాలు కొట్లాట పెట్టింది నిజమా కాదా? ఏ రోజన్నా ఆ గ్రామంలో ఉన్న వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడారా మీరు? ముదిరాజ్ సొసైటీలో సభ్యత్వాలకు అవకాశం ఉన్నప్పుడు ముద్రాలకు కల్పించానా లేదా అన్నప్పుడు మీరే పక్కకున్న టీంను మీకు అనుకూలమైతే ఒక రకంగా, అనుకూలం కాకపోతే మీరు ఇంకో రకంగా చేస్తూ ముద్రాలకు ముద్రాలకు మధ్యన తాకలాట పెట్టింది మాట వాస్తవమా కాదా? నేటికి కూడా ముద్రాల యొక్క సమస్యలు పరిష్కరించకపోగా అనేక సమస్యలకు మీరే కారణమవుతున్నారని చెప్పి మీ ఈ సందర్భంగా చెప్తున్నాం. ఒకవైపు మీరు ప్రపంచ మత్స్యకార దినోత్సవం జరుపుకుంటామని చెప్పి మళ్ళీ మత్స్య వృత్తి రక్షణ ఉపాధి అనే అంశం మీద రాష్ట్ర స్థాయి సమావేశం ఏర్పాటు చేస్తామని హన్మకొండ జిల్లాలోని కమలాపురంలో ఏర్పాటు చేస్తున్నామని మీ యొక్క సభ్యుడైన ద్వారా మీరు ప్రకటన ఇప్పించింది నిజమా కాదా? అంటే అది 25వ తేదీన, 21 నాడేమో ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం జరుపుకుంటారు, 25 నాడేమో ఈయన ద్వారా ఎన్ని సంఘాలు మత్స్యకారుల సంఘాలు పనిచేస్తున్నాయి ఇక్కడ? ఈయన వెంకటైనటువంటి నీ మనిషి కాదా? మీరు కాంట్రాక్టర్లకు మాత్రమే మేలు చేస్తున్నారు కానీ సామాన్య ముదిరాజ్ మత్స్యకారులకు ఏమైనా మేలు జరుగుతుందా? ఎన్ని రోజులుగా డిమాండ్ ఉంది? చేప పిల్లలకు బదులుగా నగదు పంపించేయాలి మత్స్య సొసైటీలకు అని చెప్పి డిమాండ్ ఉందా లేదా? మీకు తెలియదా? మీకు ఏ రోజైనా దాని మీద బలమైన వాదన మీరు ఏ రోజైనా వినిపించారా? మీరు మండల్లో కానీ ఇంకెక్కడైనా కానీ మీరు నేరుగా అమౌంట్ ఇవ్వాలని చెప్పి మీరు బలమైన వాదనలు వినిపించారా? లేకపోతే ఒక రిప్రజెంటేషన్ బలంగా ఇవ్వడం జరిగిందా? లేదు కదా. ఎందుకు మీరు ముద్రాలను మభ్య పెడతా ఉన్నారు? ఈరోజు సుప్రీంకోర్టులో ఉన్న బీసీఏ కేసును తీసుకొచ్చి రాష్ట్ర పరిధిలో మీరు పెట్టేసి 3 సంవత్సరాలు అయింది, నేటి కూడా ఒక రిప్రజెంటేషన్ లేదు, ఏం లేదు. మీరు మండలిలో మాట్లాడుతూ కూడా దాన్ని ఒక నవ్వులాటగా తీసుకున్నారు ఆ విషయాన్ని. కానీ ఈ నేటికి కూడా ముద్రాల యొక్క రిజర్వేషన్ అంశం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు వాళ్ళ యొక్క హక్కుల రక్షణ కొరకు బీసీలు అన్ని కులాలు కలిసి 42% రిజర్వేషన్ల కొరకు కొట్లాడుతూ ఉంటే ముదిరాజులకు కనీస రిజర్వేషన్ హక్కుల కొరకు మీరు ఏ రోజైనా గొంతు ఇప్పుతున్నారా? మీరు ఆ బీసీల మీటింగ్లో మీరు ఏ రోజైనా మీ వాదన వినిపిస్తున్నారా? ఖచ్చితంగా మాకు ఇక్కడ అవకాశాలు లేవని చెప్పి చెప్పగలుగుతున్నారా? మీరు మీ గుండె మీద చేసుకొని చెప్పండి. బీసీ డి గ్రూప్లో ఎంత జనాభా ఉంది, ఎంత రిజర్వేషన్స్ వచ్చినాయి? అసలు ముదిరాజుకి మొన్న జరిగిన గ్రూప్ 1 సర్వీస్లో 561 గ్రూప్ 1 సర్వీస్ పోస్టులు కనుక రిక్రూట్ అయితే 561 పోస్టుల లోపల ఒకే ఒక పోస్టు అది కూడా ఎంపీడీఓ బీసీడీలో ముదిరాజుకు లభించింది వాస్తవమా కాదా? అంటే ఎంత శాతం అనుకుంటున్నారు మీరు? ఇక్కడ రిజర్వేషన్స్ ముదిరాజులకు అమలవుతున్నది 0.20 కూడా కావట్లేదు, 0.20 కూడా కావట్లేదు అని చెప్పి నేను బలంగా చెప్పిన. 561 పోస్టుల్లో ఒకే ఒక పోస్టు ఎంపీడీఓ పోస్టు, అది ముదిరాజులకు బీసీడీలో, అది కూడా ఒక ప్రధాన మహాసభ నాయకుని యొక్క ప్రధాన కార్యదర్శి కొడుకుకే వచ్చిందన్న సంగతి మీకు తెలీదా? అంటే రాష్ట్రంలో ఉన్న ముదిరాజులు ఏం కావాలి ఈరోజు? మరో 30 సంవత్సరాల వరకు ప్రధానమైనటువంటి హోదాలో ముదిరాజులు ఎవరు లేరు కదా. వీళ్ళ సమస్యలు ఎట్లా తీరుతాయి అనుకుంటారు? అడిక్వసీ ఉండాలి కదా. ఇప్పుడు పరిపాలనలో మన భాగం ఎక్కడుంది, మన కులం యొక్క భాగం ఎక్కడుంది, అసలు ఎవరు అసలు ఎవరు మీరు పోనీ మీరు మత్స్యకారులా, మీ నాన్న మత్స్యకారుడా, అసలు ఎవరు మత్స్యకారులు ఎవరు కాదనే దాని మీద మీకు ఏమైనా అవగాహన ఉందా? ఇక్కడ ఈ రాష్ట్రంలో నిజమైన మత్స్యకారులకు మీరు మేలు చేయాలనేది కనుక భావిస్తే ఇప్పటికైనా సరే మీరు మారండి, రిజర్వేషన్స్ కొరకు కొట్లాడండి. 4 లక్షలు కాదు, రాష్ట్రంలో ఇంకా 24 లక్షల ముదిరాజులు ఉన్నారనే సంగతి మరవద్దు. 24 లక్షల ముద్రాల యొక్క జీవన ఉపాధి ఏంది, వాళ్ళ జీవన స్థితిగతులు ఏంది, విద్య కనుక లభించినట్టయితే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు కదా. మీకు వచ్చిన ఫండ్ ఎంత అసలు? మీరు మెడికల్ రియంబర్స్మెంట్ మీద కొంతమందికి ఇస్తున్నారు కరెక్టే, మీకు సంబంధించిన వాళ్ళు కొంతమందికి మాత్రమే మీరు ఇవ్వగలుగుతున్నారు. కానీ చాలా మందికి ఈరోజు హాస్పిటల్లో వాళ్ళకి వైద్య చికిత్స కొరకు వాళ్ళకి అమౌంట్ లేక వాళ్ళు ఎంతమంది సఫర్ అవుతారో తెలుసు కదా మీకు. మీరు ఇంతవరకు ఎన్ని గుళ్ళకు చెక్స్ ఇచ్చినారు, ఎన్ని సంఘ భవనాలకు చెక్స్ ఇచ్చినారు? మీరు ఒక పత్రం రిలీజ్ చేయండి, తెలుస్తుంది కదా. మీరు మొత్తం జీవితకాలంలో 2014 నుంచి నేటి వరకు అంటే దాదాపుగా ఒక 10 సంవత్సరాల కాలంలో మీరు ముద్రాలకు ఎంత సేవ చేసారు, ఎవరెవరికి ఇచ్చారు, ఎంత అమౌంట్ ఇచ్చారు అనేది తెలుస్తుంది కదా. ఈ రాష్ట్రంలో ముద్రాల వాటా ఎంత, అది ఇవన్నీ కూడా అనేక ప్రశ్నలు. ఈరోజు మీకు ఒకటే చెప్తున్నాం, మీకు గ్రామాల్లో తిరిగే అవకాశాలు తగ్గిపోయినాయి. మీకు ఆల్మోస్ట్ ఆల్ మిమ్మల్ని ఇక నమ్మరిక ముదిరాజులు ఎవరు కూడా. కాబట్టి పార్టీలు కూడా గుర్తించాలి, రాష్ట్రంలో ముదిరాజులు కనువిప్పు కలిగింది, ముదిరాలు అన్నీ పరిశీలిస్తున్నారు. ఒకవేళ మీరు పార్టీలు కనుక ముదిరాలకు నష్టం చేసేటువంటి నాయకులను కనుక మీరు ఎంకరేజ్ చేస్తే అప్పుడు ముదిరాలు మాకు ఒకటే ఒకటి ఆయుధం ఉంది, ఈరోజు మాకు ఏమీ లేవు, మాకు తెలుసు, మాకు అధికారంలో లేము, మాకు ఏ విద్య లేదు, ఏది లేదు. కాబట్టి మాకున్న ఓటు హక్కును మేము ఎట్లా వినియోగించుకోవాలో మాకు తెలుస్తుంది. కాబట్టి ఈ సందర్భంగా పార్టీలను కూడా మేము హెచ్చరిస్తున్నాం, దయచేసి ముదిరాలకు ఇకనైనా మేలు చేసే దిశగా ఆలోచించాలి. సమన్యాయం ఆర్టికల్ 15(4), 16(4)ను అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ రాష్ట్రంలోని ముదిరాజులు అందరూ కూడా ఎవరు మిత్రుడు ఎవరు శత్రు అనే దాన్ని గుర్తించండి దయచేసి. ఇది కావాలంటే జ్ఞానం ఉండాలి, ఆ జ్ఞానం కావాలంటే మనకు రిజర్వేషన్స్ కావాలి. కాబట్టి ఈ రిజర్వేషన్స్ రానంత వరకు మీకు మిత్రుడు ఎవడో శత్రుడు ఎవడో తెలియదు. మీరు కాబట్టి సమాజంలో జరుగుతున్న మార్పులను మీరు పరిశీలించలేకపోతున్నారు. కాబట్టి రిజర్వేషన్స్ కొరకు ఉద్యమించండి దయచేసి. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ వినతి చేసుకుంటున్నాను. ధన్యవాదాలు.